అభ్యర్థి మన శ్రీమతి ప్రశాంతమ్మ గారిని వేదిక అలంకరించవలసిందిగా రండి. ఏదో ఒక బ్యాచ్ ముందుకు రండి. మేడం గారితో ఒక ఫోటో గ్రూప్ ముందు 14 వాడు తీసినా ఒక్క నిమిషం ఉండండి అమ్మా. ప్రసాద్, మహేష్, అజయ్, సతీష్, పవన్, లక్ష్మీనారాయణ, రాజేంద్ర, నవీన్, ఉదయ్ కుమార్, అశోక్, అభిషేక్, జె కిరణ్, జె చంద్రదిన, తనతో పాటు కొంతమంది ఈరోజు ఆయన అనుచరులు మరియు యూత్ అందరూ పార్టీలో చేరడానికి సిద్ధంగా లోపల పైకి రావాల్సిందిగా కోరుచున్నాను. వీరందరూ మన హరిజనవాడికి సంబంధించినటువంటి యూత్. వీళ్ళందరూ ఈరోజు
విష్ణు, దుమ్ము, శేషాద్రి, రాకేష్, చరణ్, తేజ, నివాస్, భరత్, రాఘవేంద్ర.
ఇప్పించుకొని వాళ్ళకు సంబంధించిన నాయకులకు ఇచ్చుకొని వాళ్ళు వాటిని అమ్ముకోవడం, అది మేము గతంలో కూడా ప్రెస్ మీట్ ఇచ్చి ప్రశ్నించడం కూడా జరిగింది ప్రభుత్వాన్ని. అయినా దాన్ని మేము కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చాను నేనైతే, కానీ దాని మీద ఎటువంటి స్పందన లేదు. ఇక్కడ చాలా మంది అందరూ పేదవాళ్ళే, ఎవరికో తూతు మంత్రంగా కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి మిగతా వాళ్ళకి ఎవరికి ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. దయచేసి మన ప్రభుత్వం రాగానే వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు వచ్చే విధంగా మనం సహకరించాలా, అదొకటి. రెండోది ఇక్కడ ఏంటంటే మాకు శ్మశాన వాటికలు అర్జున వాడికి, అరుంధతి వాడికి రెండు ఉన్నాయి. ఆ శ్మశాన వాటికలకి సక్రంగా వెళ్ళేదానికి దారి లేదు. అక్కడ ఆ శ్మశాన వాటికని ఆ పక్కన ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు ఆ శ్మశాన వాటికని ఆక్రమించుకొని దాన్ని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పుడైనా మేము కోరుకునేది ఏంటంటే ఆ శ్మశాన వాటికలకి
ఉంది. మన అందరికీ కూడా తెలుసు, మీ అందరికీ తెలుసు. ప్రతి అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా కొత్తగా పార్టీలో చేరిన కార్యకర్తలకి అందరికీ, నాయకులకి అందరికీ నా వందనాలు. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోని రెండో వార్డులో హరిజనవాడ యువకులు, నాయకులు, అదేవిధంగా ఇదివరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇతర పార్టీలో ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద ఇష్టంతో అభిమానంతో ఈరోజు వచ్చి ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీ అందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చాను, పోటీ చేస్తున్నాను. మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, అదేవిధంగా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, ఆయన కూడా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎంతో అభిమానంతో, నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులందరూ వచ్చి ఈ విధంగా రోజు పార్టీలో చేరుతూనే ఉన్నారు. నాకు క్యాంపెయినింగ్తో టైం లేకపోయినా ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడే చేరాలని చెప్పారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది అది కాకుండా ఇంటి దగ్గర వచ్చి చేరుతున్నారు. వీళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ప్రజా సేవ కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నాకు ఇంత ఆదరణ చూపిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి దగ్గర చూస్తున్నాను. నేను మొదట రాజకీయంలోకి రావడం ఇప్పుడే అయి ఉండొచ్చు, కానీ ఈ సమస్యలన్నీ చూస్తుంటే ఇన్ని సమస్యలుండి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. మేము అభివృద్ధి చేసాం, మేము పనులు చేసాం, అది చేసాం, ఇది చేసాం అని చెప్తున్నారు. ఏ ఊరికి పోయినా కనీస అవసరం తాగడానికి నీళ్లు లేని ఊర్లు ఎన్నో ఉన్నాయి, ఇళ్ళు లేకుండా ఉన్నాయి, రోడ్లు లేకుండా ఉన్నారు, చవిటి కాలువలు లేకుండా ఉన్నారు. ఇవన్నీ మనకి మామూలుగా జరగాల్సిన పనులు. అవి కూడా 5 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా నోచుకోలేదు ఏ గ్రామం కానీ. అభివృద్ధి పక్కన పెడితే తాగునీరు సమస్య అనేది